హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. ముందుగా తెలంగాణ అభ్యర్థులందరూ కూడా మీరు అనుకున్నట్టుగా ఎవరు కూడా అంటే ఉద్యోగం సాధించాలన్న కసి ఉన్నవారు, గతంలో ఉద్యోగం కోల్పోయి నిరుత్సాహం పొంది గుర్తింపు లేక అవమానం పడుతున్న వారందరూ కూడా జోరు పెంచారు. కానీ మీకు తెలిసిందల్లా ఇప్పట్లో నోటిఫికేషన్ రావు కాబట్టి చాలా ధర్నాలు, చాలా ఉద్యమాలు జరుగుతున్నాయి. మళ్ళీ ఎలక్షన్ కోడ్ అంటున్నారు అని చూస్తూ మీరు కూర్చుంటే విజేతలు మాత్రం, ఉద్యోగం సాధించాలన్న కసి ఉన్నవారు మాత్రం చెవిటి కప్పల్లాగా ఇవి ఏవి వినకుండా సిలబస్ మా దగ్గర ఉంది, పుస్తకాలు మా దగ్గర ఉన్నాయి, చదివితే నష్టం లేదు, ఆసక్తి లేకపోయినా మా దగ్గర శక్తి ఉంది, ఉద్యోగం సాధించాలన్న తపన ఉందని లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్నారు. మీరు డిగ్రీ పూర్తి చేయడానికి దాదాపు 15 సంవత్సరాలు కష్టపడ్డారు. మళ్ళీ బీఈడి, టీటీసీ లాంటివి చేసి, ఎంటెక్ లాంటివి, పీజీ లాంటివి చేసి దాదాపు 17 సంవత్సరాలు కష్టపడ్డారు. కానీ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఒక 6 నెలలు కాన్స్టెంట్గా కూర్చుంటే ఉద్యోగం వస్తుందనే విషయాన్ని మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. కానీ తెలిస్తే తెలిసినట్టు కాదు. కానీ ఈ విషయం కేవలం విజేతలకు మాత్రమే తెలుసు. కాబట్టి మిత్రులారా, జాబ్ పడ్డప్పుడు చూస్తాం, పడ్డప్పుడు ఆలోచిద్దాం, పడ్డప్పుడు చూసుకుందాం అంటే ఎట్టి పరిస్థితిలో కూడా గతంలో కూడా ఇదే తప్పు చేశారు కాబట్టే మీరు మళ్ళీ నిరుద్యోగులుగా ఈ వీడియో చూస్తున్నారు. కాబట్టి గతంలో విద్య ఉద్యోగాలు సాధించిన ప్రతి ఒక్కరు కూడా కనీసం 6 నెలల ప్రిపరేషన్ పూర్తి స్థాయి అన్నిటిని వదులుకొని లాంగ్ టర్మ్ ప్రిపరేషన్, ఎక్కువ సమయం, ఎక్కువ పుస్తకాలు, ఎక్కువ రోజులు ఒక దగ్గర కూర్చున్నారు కాబట్టే ఇప్పుడు ఒక దగ్గర కూర్చోట్లేదు, నచ్చినట్టు నచ్చిన చోట నచ్చిన వస్తువులు కొనుక్కొని ఉంటున్నారు. కాబట్టి ఉద్యోగం సాధించడం అనేటువంటిది ఒక పెద్ద విషయం కాదు. కానీ ఆసక్తి లేనప్పుడు ఆసక్తిగా చదవడం. సచిన్ టెండూల్కర్ కూడా ఉదయం పూట లేవడం ఇష్టం లేదు, అయినప్పటికీ కూడా ఇష్టం లేని పనులను ఇష్టంగా చేశాడు కాబట్టే సక్సెస్. మీరు అనుకుంటున్నారు, ఎందుకంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు కూడా చదవట్లేదు కాబట్టి. కానీ విజేతలు కూడా చదువుతున్నారు కాబట్టి వారు మీకు కనిపించట్లేదు. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఖచ్చితంగా ఉండాల్సిందే, ఉండాలి మీరు విజేతలు కావాలనుకుంటే. ఎందుకంటే తెలంగాణలో టెట్ ముగిసింది, నెక్స్ట్ DSC పడుతుందని మీకు తెలుసు, కొత్త ప్రభుత్వం వేస్తుందని తెలుసు, జాబ్ నోటిఫికేషన్లు ఉంటుందని తెలుసు, రకరకాల నోటిఫికేషన్లకు ఉద్యమాలు ఉద్యోగాల కోసం జరుగుతున్నాయి. కానీ మీరు మాత్రం మీ లోపల మాత్రం చలనం లేదు, ప్రశాంతంగా కులాసాగా ఉన్నారు. ఇలా కులాసాగా ఉండే గతంలో ఉద్యోగాన్ని కోల్పోయారు. మిత్రులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్. మరి తెలంగాణలో మీకు తెలుసు, డిప్యూటీ డిఓకు సంబంధించి అద్భుతమైనటువంటి పోస్టుకు సంబంధించి చాలా సంవత్సరాలు, 2 దశాబ్దాల తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతుంది, వస్తుంది. మరియు డైట్ బీఈడి కాలేజ్ సంబంధించి లెక్చరర్ పోస్టులకు సంబంధించి మీకు తెలుసు, చాలామందికి తెలియని జీవో ఇది.
జీవో నెంబర్ 165 చూడండి ఒకసారి. ఇది కంప్లీట్గా దీంట్లో క్లియర్గా ఇచ్చాడు. ఆల్రెడీ ఫైనాన్స్ నుంచి పూర్తిగా ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా రోజులు సిలబస్ గురించి తర్జన భర్జన పడి ఎప్పుడు నింపాలి, ఎన్ని నింపాలి, ఇంకా కొన్ని పోస్టులు యాడ్ చేద్దామనుకున్నటువంటి పోస్టులు. కాబట్టి GO number 22, GO number 165 date 12th November 2022. ఈ జీవో చదివితే పూర్తిగా మీకు అర్థమవుతుంది ప్రభుత్వానికి ఎంత తొందరగా ఉందని. మరి ఎప్పుడు వేస్తారంటే జాబ్ క్యాలెండర్లో వేస్తారు. మరి వేసినప్పుడు చదువుకుందాం కాదు, ఇప్పటికే ఆశావాహులు, ఆల్రెడీ ఉద్యోగాలు సాధించిన వారు, మంచి ఉన్నతోద్యోగం సాధించాలని తపన ఉన్నవారు, ఎట్టి పరిస్థితిలో గ్రీన్ పెన్ను కారులో తిరగాలని కోరిక ఉండి చరిత్రను సృష్టించాలనుకొని బతుకుతే బాగా బతకాలని, డబ్బుతో పేరుతో హోదాతో సహాయం చేసుకోవాలని బతకాలనుకున్న వారు ఇప్పటికే ప్రిపరేషన్ మొదలు పెట్టారు. మీకు ఇంకా ఆసక్తి, మీకు ఇంకా నోటిఫికేషన్ కావాలి, మీకు డేట్ కావాలి. అప్పటికప్పుడు నీకోసం నువ్వు చదవలేదని ప్రభుత్వం వెయిట్ చేయదు మిత్రులారా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రశ్నాపత్రాలన్నీ కూడా 100 చదివితే 101 క్వశ్చన్ వస్తుంది. 101 క్వశ్చన్ చేయాలంటే ఖచ్చితంగా 100 చదివి ఉండాలి. 100పై పట్టున్నప్పుడు మాత్రమే ఆ ప్రశ్నను ఎలిమినేట్ చేసి జాబును సాధిస్తాం. కాబట్టి మిత్రులారా, అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ ఇది. చాలామందికి తెలియని నోటిఫికేషన్. తీరా నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ మొదలు పెడతారు. ఇది చిన్న సిలబస్ కాదు. మరి ఆంధ్రప్రదేశ్లో దీనికి సంబంధించి 38 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ పడింది. మరి తెలంగాణలో పోస్టులు మీకు తెలుసు. ఇక్కడ చూస్తే ఈ జియో నెంబర్ చాలామందికి ఈ జియో తెలియదు, ఈ యొక్క పేపర్ మాత్రమే తెలుసు. 24 పోస్టులలో మీరు ఉండాలంటే 24 గంటలు కష్టపడాలి, 365 రోజులు దీని గురించి ఆలోచించాలి. అప్పటికప్పుడు చరిత్ర సృష్టించలేరు. చరిత్రలో మీరు ఒక పేజీ మాత్రం అవుతారు. చరిత్రకు మీరు ఒక కవర్ పేజీ కావాలి, పుస్తకానికి ఒక కవర్ పేజీ. చరిత్రకు ఒక్కరు, చరిత్రలో ఒక్కరు, చరిత్రకు ఒక్కరు కావాలంటే ఇలాంటి పోస్టులు అరుదుగా. ఎందుకంటే తర్వాత ఉద్యోగాలు వచ్చిన తర్వాత మీరు అందరిని చూసి అయ్యో నేను ఎంత తప్పు పని చేశాను, పలానా సారు జంగం విశ్వనాథ్ సారు చెప్పాడు. ఎందుకంటే కోచింగ్ ఇచ్చిన వ్యక్తిగా, ఉద్యోగాలు సృష్టించి విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన వ్యక్తిగా మీకు తెలుసు హాస్టల్ వెల్ఫేర్లో ఎలా విజయం సాధించాం, ఎలా కష్టపడ్డాం మీకంటే. మరి లెక్చరర్స్, ఇది డైట్ లెక్చరర్స్ 65, ఇది బీఈడి లెక్చరర్స్ 22. మీరు అవన్నీ ఆలోచించొద్దు. ఎస్సీఈఆర్టీ క్యాడర్ అవన్నీ కూడా, సిటిఈ లెక్చరర్స్, ఐఏఎస్సి ఇవన్నీ కూడా బీఈడి కాలేజీ లెక్చరర్స్, అవి 22, ఇవి 65. దేనికైనా కామన్గా ఎడ్యుకేషన్ పేపర్ ఉంటుంది. మీరు ఒకసారి ఏపీని రెఫరెన్స్గా తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి? అక్కడ ఇక్కడ సిలబస్ వేరే ఉండొచ్చు కదా. HWO లాంటి పరీక్షలో ఎడ్యుకేషన్ పేపర్ కామన్. మరి ఆంధ్రప్రదేశ్ వారు కూడా పోస్టులు వేసేటప్పుడు రకరకాల పరిశోధనలు చేసి రకరకాల రాష్ట్రాల యొక్క స్టైల్ చూసి ఆ పరీక్షను పెట్టడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఎడ్యుకేషన్ పేపర్ ఉంటుంది, దాన్ని విస్మరించరాదు. అదే డైట్ బీఈడి లెక్చరర్లకు సంబంధించి మీకు తెలుసు, ఎడ్యుకేషన్ పేపర్ ఉంటుంది, కంటెంట్ మరియు మెథడ్ ఉంటుంది, ఖచ్చితంగా ఎడ్యుకేషన్ పేపర్ ఉంటుంది, మరియు జనరల్ స్టడీస్ ఉంటుంది. కాబట్టి జనరల్ స్టడీస్ పైన కొంతమందికి పట్టు ఉండొచ్చు, కాక కొంతమందికి హెచ్డబ్ల్యూ చదివిన వారికి పేపర్ 2 అంటే పూర్తిగా ఎడ్యుకేషన్ పైన పట్టు ఉంది. కాబట్టి అందరూ కూడా చదువుతున్నారు. దాంట్లో ఎక్కువ రోజులు, ఎక్కువ సమయం, ఎక్కువ పుస్తకాలు, ఎక్కువ ప్రశ్నలు చేసిన వారు మాత్రమే ప్రశ్నగా మిగిలిపోకుండా సమాధానంగా మిగిలిపోతారు. మీకు చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ మిత్రారా, ఇది అందరికీ తెలిసినటువంటి ఇది దీని యొక్క బ్యాక్గ్రౌండ్ మీకు తెలియదు కాబట్టి ప్రభుత్వం ఎంత తొందరగా ఉంది, ఈసారి ఖచ్చితంగా వేయబోతుంది. మేము కూడా మీ తరఫున విద్యా కమిషన్ని ఒక అడుగు ముందుకు వేసి, ఒక అడుగు ముందు వేసి వారిని ప్రశ్నించడం జరిగింది. వారు కూడా మాకు సమాధానం చెప్పారు, ఇది మా దృష్టిలో ఉంది అని, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది అని. మరి విద్యా DRUKPADHAALU మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల dsc జరిగింది. వాళ్ళు కూడా 16,000 మంది ఉద్యోగాలు సాధించబోతున్నారు. దాంట్లో మన స్టూడెంట్సే ఉంటారు. వారు కూడా ఆత్మీయ సన్మాన సభకు వస్తున్నారు. ప్రశ్నలు ఎలా వచ్చాయి మీరు చూశారు. మన పుస్తకం నుంచి, మన క్లాస్ నుంచి రాకపోతే రావు. కాబట్టి మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్, విద్యా DRUKPADHAALU క్లాసులు సిద్ధంగా ఉన్నాయి, మీరు అప్పుడు చూసుకుందాం. ఎందుకంటే ఇది సబ్జెక్టు చాలా కంటెంట్తో కూడినటువంటి సబ్జెక్టు. మీరు క్లాసులు వినండి. మళ్ళీ నేను లైవ్ క్లాసులు తీసుకుంటున్నాను మరియు ర్యాపిడ్ రివిజన్ తీసుకుంటాను. మొన్న మనకు టెట్కి ఎలాగైతే ఏపీడిఎస్కి అయితే ఎలా తీసుకున్నామో ఎగ్జామ్లు పెట్టాము. ఇప్పుడు టెట్ ముగిసింది కాబట్టి dsc మీ లక్ష్యం అయితే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండండి. మళ్ళీ ప్రైవేట్ వైపు చూడకండి. ప్రైవేటుకు వెళ్ళి మళ్ళీ ఇక్కడ రావాలంటే చాలా టైం పడుతుంది. ఒక్కసారి డబ్బుకు అలవాటు పడితే ప్రభుత్వ డబ్బును మీరు పొందలేరు మిత్రులారా. కాబట్టి లాంగ్ టర్మ్ చెవిటి కప్పలాగా ఉన్నప్పుడు మాత్రమే విజయం మీకు వినిపిస్తుంది. ఇది జాగ్రత్తగా నోట్ చేయండి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఓపిక లేదు, తీరిక లేదు, కోరిక లేదు అని లాంటి మాటలు మాట్లాడితే మీరు ఎప్పుడు దీనిపైన ఆశలు పెట్టుకోకండి. మరి క్లాసులు వినండి. మళ్ళీ మరి చాలామంది అడుగుతున్నారు పుస్తకం విడుదల చేసే అద్భుతమైన పుస్తకాన్ని విడుదల చేసే పనిలోనే ఉన్నాం. ఇప్పుడు ఏపీ dsc అభ్యర్థులకు కీ పెడుతూ, వారికి ప్రూఫ్లు పెడుతూ, తప్పులను సవరిస్తూ వారికి మార్కులు పెంచే పనిలో ఉన్నాం. తెలంగాణ అభ్యర్థులకు కూడా సైకాలజీలో ఎలా అప్లికేషన్ ప్రశ్నలు వచ్చాయి, ఎలా మనం పుస్తకాల్లో రాసాం, ఎలా మన కోర్సులు, క్లాసులు వినండి మిత్రులారా. క్లాసులు విన్న తర్వాత పుస్తకం చదివితే దానికి అర్థం పరమార్థం ఉంటుంది. లేదంటే మీరు గుర్తు పెట్టుకోలేరు, చాలా టైం పడుతుంది. మేము కోర్సు చెప్తాం, చిటుకులు చెప్తాం, కిటుకులు చెప్తాం. ఈజీగా సబ్జెక్టులో మీరు పరీక్ష రాసేటప్పుడు టాపిక్ అనేటువంటి మోగుతుంది, ఆన్సర్ మోగుతుంది. మరి డిప్యూటీ DO prepare అయ్యేవారు మరియు డైట్ బీఈడి లెక్చరర్స్ ప్రిపేర్ అయ్యేవారికి సంబంధించి పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 ఉంది. అందరికీ కామన్ ఎడ్యుకేషన్ పేపర్ ఉంటుంది. ఇక్కడ హెడ్డింగ్ డిప్యూటీ DO ఉండొచ్చు కాక, కానీ డైట్ బీఈడికి సంబంధించి కూడా మనకు దీంట్లో ఉంది క్లాసెస్. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు కాదు అప్పుడు, అప్పుడు కాదు ఇప్పుడు అంటే మీరు ఎప్పుడూ ఉండలేరు. కాబట్టి క్లాసులు వినండి. చాలా పెద్ద సబ్జెక్ట్, ఫిలాసఫీ, సోషియాలజీ, స్టాట్స్, అన్ని సబ్జెక్టుల కలయిక. కాబట్టి అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నేను పూర్తిగా బాధ్యత పుస్తకాలు కూడా పెట్టడం జరిగింది. రెఫరెన్స్ పుస్తకాలు మీరు చూడనివి, ఎవరు చూపించనివి, అలాంటి ప్రశ్నలు లాంటివన్నీ కూడా టెస్టులు పెట్టడం జరిగింది. విపరీతంగా టెస్ట్ సిరీస్లు పెట్టడం జరిగింది, టాపిక్ వైజ్ టెస్టులు పెట్టడం జరిగింది. అప్పుడు మాత్రమే అప్పటికప్పుడు మీరు అద్భుతాలు సృష్టించలేరు. అద్భుతాలు సృష్టించిన వారంతా ఎక్కువ రోజులు చీకటి గదుల్లో ఉన్నవారే, జనాలకు లేనివారే. ఒక్క రోజులో ఏ బిల్డింగ్ కూడా కాదు. అప్పటికప్పుడు మీరు బిల్డింగ్ చేయడానికి వెళ్తే అది సెట్ అవుతుంది, అది ఫట్ అవుతుంది. కాబట్టి మిత్రులారా, దయచేసి మీరు ఎన్నో రోజులు పట్టా కోసం 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు జస్ట్ పట్టా కోసం, మరి ఇప్పుడు పొట్ట కోసం, పొట్ట కూటి కోసం ఒక 6 నెలలు కూర్చోకపోతే మీరు ఎప్పుడు సెటిల్ అవుతారు? ఆ అరకొర జీతాలతో ఎన్ని రోజులు బతుకుతారు? కాబట్టి బతికితే మన జీవిత లక్ష్యం బతకాలి. కాబట్టి మరి VIDYA DRUKPADHAALU క్లాసులు మీకు విజయ అంచుకు గత విజేతలు చూడండి. డిప్యూటీ DO మనం ఆంధ్రప్రదేశ్లో చరిత్ర సృష్టించాం. మనం తెలుగు మీడియం వాళ్ళకు మాత్రమే ఇచ్చాం. తెలుగు మీడియంలో ఎవరు పరీక్ష రాసినా విన్నారు, సక్సెస్ అయ్యారు. హాస్టల్ వెల్ఫేర్లో 581 పోస్టులకు 541 మన యాప్ నుంచి వచ్చాయి. వారు కూడా ఆత్మీయ సన్మాన సభలో పాల్గొబోతున్నారు, మెమెంటోలు అందుకోబోతున్నారు. వారికి జీవితంలో జరగని సన్మానాన్ని వారు చూడబోతున్నారు యూట్యూబ్ సాక్షిగా. కాబట్టి మీరు కూడా అద్భుతాలు సృష్టించండి. మేము మిమ్మల్ని గుర్తిస్తాం, మీకు సహాయం చేస్తాం, మీ కష్టాన్ని తగ్గిస్తాం, మీకు ఎప్పటికప్పుడు యాప్లో అందుబాటుతో ఉంటాం. ఎందుకంటే అందరితో నేను మాట్లాడకపోవచ్చు, కానీ నా మాటలు జీవితాంతం మీకు ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా సరే మోగుతాయి, మారుమోగుతాయి. కాబట్టి నిజంగా మీరు మీ లక్ష్యం పెద్దగైతే మీకున్న సమస్యలు చిన్నగా అవుతాయి. ఓపిక లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు అంటే మీరు డబ్బులను ఇంట్రెస్ట్ తెచ్చుకొని కట్టాల్సి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త మిత్రులారా. కాబట్టి ఇక మనం డిలే చేయము. మీరు నిజంగా ఉద్యోగం సాధించే వారే కాబట్టే ఈ వీడియోని ఇంతసేపు చూశారు. కాబట్టి మిత్రులారా, దయచేసి నా మాట వినండి. ఎన్నో సంవత్సరాల అనుభవం, ఎంతోమంది విజేతలను తయారు చేసినటువంటి రుచిని చూసినటువంటి వ్యక్తిగా జీవితాలలో ఉద్యోగం అనేటువంటి, ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటిది ఒక అద్భుతమైన స్టెప్. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ప్రభుత్వం వేస్తుంది, వేసినా మీకు టైం ఉండదు. 6 నెలలు ఖచ్చితంగా మీరు కూర్చోవాల్సిందే మీ పుట్ట కోసం. కాబట్టి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా తాజా నిజ వాస్తవ సమాచారం కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. గంట మోగాల్సిందే, మీరు గుడి గంట బడి గంట వినాల్సిందే 100%. కాబట్టి అద్భుతమైన పోస్టులు DO, diet, BEd lecturer అప్పటికప్పుడు అద్భుతాలు సృష్టించలేరు. కాబట్టి మీరు DSC కూడా మీ లక్ష్యం అయితే అందరూ కూడా విడిపోయారు.
ఎవరికి వాళ్ళు ఏ జాబ్ రాయాలని విడిపోయారు సీరియస్ అభ్యర్థులందరూ కూడా. కాబట్టి మళ్ళీ మళ్ళీ మేము చెప్తున్నాను, హెచ్చరిస్తున్నాను, మీ తల్లిదండ్రుల తర్వాత ఆలోచించే వ్యక్తిగా నేను మీ గురించి ఆలోచించే వ్యక్తిగా చెప్తున్నాను. మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఏ అనుమానం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా యాప్లో చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, ఫోన్లు చేయకండి దయచేసి. మేము స్పందిస్తాం, మేము మీ గురించి ఆలోచిస్తాం. All the best.